పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నెల 9వ తేదీన చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలానికి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మామిడి రైతులను పరామర్శించడానికి దండుపాలెం బ్యాచ్ బయలుదేరినట్టు బయలుదేరుతా ఉందంట. చిత్తూరు జిల్లా బంగారుపాలెం అత్యంత ప్రశాంతమైనటువంటి గ్రామం, ప్రశాంతమైనటువంటి మండల కేంద్రం. అటువంటి బంగారుపాలెం పైకి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ దండుపాలెం బ్యాచ్ రాబోతుంది. కారణం ఏంటంటే మామిడి రైతుల్ని పరామర్శిస్తారంట. ఇది ఎట్లుందంటే 1000 ఎలుకల్ని తిన్న పిల్లి కాశీ యాత్రకు బయలుదేరినట్టుంది. జగన్మోహన్ రెడ్డిని మేము ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. మామిడి పంట గురించి, వ్యవసాయం గురించి నీకు కనీస అవగాహన ఉందా అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. వ్యవసాయం గురించి నీకు తెలుసా అని అడుగుతున్నాను. పచ్చకండువా వేసుకున్న ప్రతి ఒక్కడు రైతు అవతారం ఎత్తేసి జగన్మోహన్ రెడ్డి రైతు వేషం వేసుకొని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాల్ని, పట్టణాల్ని సందర్శిస్తూ ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టిస్తూ ఉన్నాడు. చిత్తూరు జిల్లా అత్యంత ప్రశాంతమైనటువంటి జిల్లా. ఈ జిల్లాపైకి 10,000 మందితో వస్తావా మామిడి రైతులను పరామర్శించేదానికి? 10,000 మందితో పర్మిషన్ అడుగుతున్నాడు. హెలికాప్టర్లో వస్తాడంట ఈయన రైతు వేషం వేసుకుని. నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి, మామిడి కాయల్లో ఎన్ని వెరైటీలు ఉన్నాయో నీకు తెలుసా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎన్ని వెరైటీలు ఉన్నాయి? తోతాపురి అనే మామిడి పంటకి నీకు స్పెల్లింగు మీనింగు తెలుసా అని చెప్పి నేను అడుగుతున్నా. నేను నీకు తెలిసిందంతా దండుపాలెం బ్యాచ్, గంజాయి బ్యాచ్, వీటి గురించి మాట్లాడితే బాగుంటుంది. కానీ మామిడి పంట గురించి నువ్వు మాట్లాడడం ఏంది? పైగా ప్రభుత్వాన్ని విమర్శించడం, చంద్రబాబు నాయుడు గారి పాలనని, రైతు బిడ్డ చంద్రబాబు నాయుడు గారు పుట్టిందే ఒక రైతు కుటుంబంలో పుట్టినట్టు వ్యక్తి అయినా రైతు కన్నీళ్లు, రైతు కష్టాలు, రైతు కడగండ్లు, రైతు సమస్యలు చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువగా ఈ భారతదేశంలో తెలిసినటువంటి నాయకుడు లేదని చెప్పి గట్టిగా చెప్తున్నా నేను. రైతు కుటుంబంలో పుట్టాడు, రైతు కుటుంబంలో పెరిగాడు ఆయన. తెలుసు కాబట్టే, రైతు విలువ తెలుసు కాబట్టే, రైతు నవ్వితే ఈ దేశమే నవ్వుతుంది అనే విషయాన్ని ఆయన తెలుసుకున్నాడు కాబట్టే, రైతు కన్నీరు రాష్ట్రానికై ఈ దేశానికి అరిష్టం అనే విషయాన్ని తెలుసు కాబట్టే, ఎవరు అడక్క మీదనే, రైతులు కోరక ముందునే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి తోతాపురి పంటకి, మామిడికాయ పంటకి ఫ్యాక్టరీ వాళ్ళు 8 రూపాయలు ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం పక్షాన నేను 4 రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి స్పందించిన విధంగా స్పందించినాడు తొలి రోజులోనే.
సీజన్ స్టార్ట్ కాకముందునే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, 8 రూపాయలు తోతాపురికి ఇస్తున్నాను, ఫ్యాక్టరీ వాళ్ళు ఇవ్వాలి, 4 రూపాయలు నా చేతిలో నుంచి ఇస్తాను, నా ప్రభుత్వం తరపున ఇస్తానని చెప్పి మామిడి రైతులను ఆదుకున్నటువంటి గొప్ప దార్శనిక రైతు నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడే కాదు, 2014 నుండి 2019 మధ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఫ్యాక్టరీ వాళ్ళు 12 రూపాయలు ఇవ్వాలి, నేను 2 రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి రైతులు అడక్క ముందునే ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రైతు కష్టపడి పండించిన పంటకి గిట్టుబాటు ధర రైతులు అడక్క ముందే ఇచ్చినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. సమీపంలో ఉన్న కర్ణాటక కానీ తమిళనాడులో కానీ మామిడి పంటకి ఈ రోజు కూడా, ఈ నిమిషానికి కూడా, ఈ క్షణం వరకు కూడా కేవలం ఫ్యాక్టరీలు 4 రూపాయల నుండి 5 రూపాయలు ఇస్తూ ఉంటే జిల్లా కలెక్టర్ని, ఎంఆర్ఓల్ని, ఆర్డీఓల్ని, విఆర్ఓల్ని, పంచాయతీ సెక్రటరీల్ని, సచివాలయం సిబ్బందిని మొత్తం కూడా గుజ్జు ఫ్యాక్టరీల దగ్గర డ్యూటీలు వేసి టోకెన్ సిస్టమ్ ఇచ్చి ఒక క్రమ పద్ధతిలో, ఒక వరుస క్రమంలో రైతు పండించిన ప్రతి మామిడికాయని కొనుగోలు చేయాలి, ఎక్కడా కూడా దళారీలకు అవకాశం లేకుండా చేయాలని ఒక క్రమ పద్ధతి ఏర్పాటు చేసి రైతు సమస్యల్ని తీర్చడానికి రాత్రి పగులు కష్టపడి పనిచేస్తుంటే ఈరోజు నువ్వు ఒక దండుపాళ్యం బ్యాచ్ మాదిరి వేసుకొని బంగారుపాళ్యం వస్తున్నావా? జగన్మోహన్ రెడ్డి కూడా ఎవరిని పెట్టుకొని వస్తున్నావు? పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి లాంటి ఒక రైతు ద్రోహిని కూడా పెట్టుకొని వస్తున్నావు. ఒకప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019 నుండి 2024 మధ్యన ఇదే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి తాను ఒక పల్ప్ ఫ్యాక్టరీ ఓనరు. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మ్యాంగో పల్ప్ ఫ్యాక్టరీ ఓనర్లందరినీ పిలిచి సమావేశపరిచి ఒక మాఫియా లాగా ఏర్పాటు చేసి నేను చెప్పిందే రేటు, నేను ఇచ్చిందే నోటు అనే విధంగా రైతుల్ని బెదిరించి వాళ్ళ దగ్గర నుండి అత్యంత తక్కువ ధరకి ఫ్యాక్టరీల్లో కొనుగోలు చేసే విధంగా, మామిడికాయలు కొనుగోలు చేసే విధంగా ఒక మాఫియా లేక ఒక సిండికేట్ ఏర్పాటు చేసినాడు చరిత్ర పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిది. ఆ పెద్ద మనిషిని పక్కన పెట్టుకుని ఈరోజు మామిడి రైతులను పరామర్శించడానికి వస్తున్నావా? నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, ఇదే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి యొక్క శివశక్తి డైరీలో రైతులకు ఎంత ఇస్తున్నారు ఒక లీటర్ పాలకి? అన్ని డైరీలు 40 రూపాయల నుండి 50 రూపాయలు ఇస్తుంటే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి యొక్క మిల్క్ డైరీలో 25 రూపాయలు కూడా ఇవ్వటం లేదు. రైతులు పుంగునూరు ప్రాంతంలో ఉన్నటువంటి పాడి రైతులు పాల దిగుబడిని రోడ్డు పైన వేసి నిరసన వ్యక్తం చేసినటువంటి ఘటనను మర్చిపోయేవా జగన్మోహన్ రెడ్డి? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అటువంటి రైతు ద్రోహిని నీ తోడ పెట్టుకొని వచ్చి ఈరోజు రైతులను పరామర్శిస్తావా? నీ హయాంలో నువ్వు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి.
రైతే వెన్నుముక్క అన్నావు, తీరా చూడబోతే రైతుని చికెన్ ముక్కను నంజుకొని తిన్నట్టు తిన్నావు. నువ్వు రైతు గురించి మాట్లాడటమేంది? మాట్లాడితే రైతు బిడ్డ నువ్వు సెల్ఫ్ డబ్బా కొట్టడమేంది? నువ్వు ఎక్కడ రైతు బిడ్డవి? ఎక్కడ వ్యవసాయం చేశావు? నువ్వు చదువుకున్నది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నావు. నువ్వు పుట్టే నాటికి మీ నాయన ఎంపీ, కోటీశ్వరుడు, ఫ్యాక్షనిస్టు, మీ తాత పెద్ద ఫ్యాక్షనిస్టు. ఈ సందులో ఎక్కడి నుండి వ్యవసాయం చేసేది నువ్వు? జూబ్లీ హిల్స్లో చేసినావా, బంజారా హిల్స్లో చేసినావా, అమీర్పేటలో వ్యవసాయం చేసావా? ఎక్కడ వ్యవసాయం చేసావు చెప్పు. నీకేం తెలుసు వ్యవసాయం గురించి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు రైతు బిడ్డ, రైతు కుటుంబం నుంచి పుట్టినటువంటి వ్యక్తి, రైతు కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి. చీమ తినే చిరుతిండి నుండి పరమేశ్వరుడికి పెట్టే పరమాన్నం వరకు రైతు పండించాల్సిందే అనే విషయాన్ని తెలుసుకున్న వ్యక్తి ఆయన. కాబట్టి ఎవరు అడక్క ముందే రైతులు గిట్టుబాటు ధర ఒక మామిడి పంటకైనా, వరి పంటకి, చెరుకు పంటకి, పత్తి, పొగాకు, మిర్చి వీటన్నిటికీ రైతులు అడక్క ముందునే గిట్టుబాటు ధర ప్రకటించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నువ్వు రైతులను పరామర్శించే పేరుతో నువ్వు నీ దండుపాలెం బ్యాచ్ గుంపులు గుంపులుగా వస్తారు. నువ్వు రైతులనే పరామర్శించేవాడు అయితే రా, లక్షణంగా రా, చెప్పు. నీ సలహాలు సూచనలు ఏదైనా ఉంటే తీసుకోవడానికి సిద్ధంగా ఉంది, పనికొచ్చే సలహా సూచన అయితే. నువ్వు అట్టకాదు, వందలాది మంది రౌడీ మూకల్ని, గంజాయి మూకల్ని, పిట్ ప్యాకెట్ మూకల్ని వేసుకొని వచ్చేది, సీఎం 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 అని అరిసేది. ఎవరు సీఎం ఇక్కడ? పులి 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 అని అరిసేది. ఎక్కడ పులి నువ్వు? ఏ ఊరు పులి? రైతులను పరామర్శించడానికి వచ్చి సీఎం సీఎం అని అరిపించుకునేది, పులి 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 అని కేకలేపించుకునేది, టెలికాన్ఫరెన్స్లు పెట్టి మండలంలో నాయకులు టార్గెట్లు అనమాట. నువ్వు వస్తున్నావు, నువ్వు నిజమైన రైతు నాయకుడు, నువ్వు నిజమైన రైతు బంధు అంటే నిజంగానే రైతులు తరలి వస్తారు నిన్ను చూడడానికి. అది వదిలిపెట్టేసి ప్రతి మండలంలో నుంచి ఇన్ని బస్సులు రావాలి, ఇన్ని ట్రాక్టర్లు తోలాలా, ఇంత బండ్లు రావాలా అని టార్గెట్లు పెట్టి జనాన్ని బంగారుపాలెం పైకి దండయాత్రకు పంపిస్తున్నట్టుంది. పోలీసులు పర్మిషన్ కేవలం 500 మందికి ఇస్తే 5,000 మందికి పర్మిషన్ ఇచ్చారని చెప్పి ప్రచారం చేయడం నీ దుర్బుద్ధి కాదా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. పర్మిషన్ నీకుంటే తొక్కుకుంటూ పోతారని చెప్తున్నాడు. మొన్నటికి మొన్న సత్తెనపల్లిలో ఒక రైతును తొక్కుకుంటూ పోయినట్ట, సింగయ్య అనే ఒక దళితుని తొక్కుకుంటూ పోయినట్ట నువ్వు తొక్కుకుంటా వచ్చేది. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, రైతు హక్కుల గురించి మాట్లాడేటువంటి కనీస అర్హత ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి విను, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019 నుండి 24 మధ్య భారతదేశంలోనే రైతు ఆత్మహత్యల్లో ఈ రాష్ట్రాన్ని 3వ స్థానంలో నిలబెట్టావు.
నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019లో 628 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. 2025లో 564 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. 2021లో 481 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. రైతు ఆత్మహత్యల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టినటువంటి ఘనత నీది జగన్మోహన్ రెడ్డి. కౌలు రైతు ఆత్మహత్యల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని నెంబర్ 2లో నిలబెట్టినటువంటి చరిత్ర భారతదేశం మొత్తానికి నీదే జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. రైతుల్ని అప్పుల పాలు కావడంలో భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం నెంబర్ 1గా చేశావు నువ్వు. రాష్ట్రంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కొక్క రైతు పైన 2,45,554 రూపాయలు అప్పు ఉన్నట్టు జాతీయ గణాంక కార్యాలయం సర్వే ప్రకటించిన విషయం వాస్తవం కాదా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా. నువ్వు రైతు గురించి మాట్లాడడం ఏంది జగన్మోహన్ రెడ్డి? దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఆత్మహత్యలు ఇవన్నీ. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నివేదిక ప్రకారం 2019, 2020లో మొదటి స్థానంలో మహారాష్ట్ర నిలబడింది రైతు ఆత్మహత్యల్లో. కర్ణాటక రెండో స్థానంలో నిలబడితే మూడో స్థానం నీ పుణ్యమా అని చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి దక్కింది ఆత్మహత్యల్లో. నువ్వు ఈరోజు ఒక పచ్చ కండువా వేసుకొని కూడా రౌడీ మూకలను పెట్టుకొని పరామర్శకు పేరుతో వస్తూ హెలికాప్టర్లు దిగుతూ పంట పొలాల్ని నాశనం చేస్తూ దండయాత్ర చేస్తున్నావు. నేను ఒకటే అడుగుతున్నా, మొన్నటికి మొన్న గుంటూరుకు పోయావు, మిర్చి యార్డుకి వెళ్ళి పరామర్శ పేరుతో మిర్చి టిక్కీలు ఎత్తుకుని వెళ్ళారు మీ వాళ్ళు. పొదిలికి పోయినారు, పొగాకు బేలను తొక్కేశారు, మహిళల పైన దాడులు చేశారు. ఈరోజు బంగారుపాలెం వస్తున్నావు దండుపాలెం బ్యాచ్ వేసుకుని, ఇంకేం చేయబోతావు? కూడా ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, రైతులు భూములు గుంజుకున్నటువంటి వ్యక్తి, రైతుల పైన దాడులు చేసినటువంటి వ్యక్తి. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ లేదని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేస్తారు. నీ వల్ల ప్రజలకు సెక్యూరిటీ లేదని ప్రజలు బిక్కు బిక్కుమంటూ నువ్వు ఊర్లలోకి వస్తా ఉంటే జనాలు ఇళ్లలో బిక్కు బిక్కుమంటున్నారు, ఎవరిని దొక్కిస్తాడో, ఎవరిని నలిపేస్తాడో, ఎవరిని చంపేస్తాడో అని చెప్పి. ఈ పరిస్థితుల్లో నువ్వు రైతుల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. అసలు ఈ యొక్క మామిడి గుజ్జులు ఫ్యాక్టరీకి మాఫియా లీడరే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి. మామిడి రైతుల్ని నిండా ముంచినటువంటి చరిత్ర పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిది. ఆ మహానుభావుని పక్కన పెట్టుకొని నువ్వు పరామర్శకు వస్తున్నావు. పైగా తప్పుడు ప్రకటనలు వేరా. కేంద్ర ప్రభుత్వం కర్ణాటక రాష్ట్రానికి 16 రూపాయలు కిలో రూపాయలు కొనుక్కునే విధంగా ఉత్తర్వులు ఇచ్చిందని నీ ఫేస్బుక్లో, నువ్వు ట్విట్టర్లలో ప్రకటనలు వేస్తూ జనాన్ని, రైతును పక్కదారి పట్టిస్తున్నావు.
చంద్రబాబు నాయుడు గారు ఏ రోజో లేఖ రాశారు కేంద్ర ప్రభుత్వం సహాయం కోరుతూ. కేంద్రం ఇచ్చినా ఇవ్వకపోయినా 12 రూపాయలు ప్రతి కిలోకి అందే విధంగా, ప్రతి రైతుకు అందే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. మొత్తం వ్యవహారాన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి, నియంత్రించడానికి జిల్లా కలెక్టర్ ప్రతిరోజు సమీక్షిస్తున్నారు. చిత్తూరు జిల్లా కలెక్టర్ అయితే ఏమి, అన్నమయ్య జిల్లా కలెక్టర్ అయితే ఏమి, తిరుపతి జిల్లా కలెక్టర్ అయితే ఏమి, రివ్యూలు చేస్తూ రైతుల్ని ఎప్పుడెప్పుడు అప్రమత్తం చేస్తూ రైతులకు అండగా నిలబడితే నువ్వు రౌడీలను గుంపులు గుంపులుగా వేసుకొచ్చి రైతులపైన దాడులకి దౌర్జన్యానికి తెగబడుతున్నాడు. బంగారుపాలెం ఇరుకు సందులో ఉన్నటువంటి వీధి, అటువంటి ఇరుకు సందుల్లో వేలాది మంది అద్దె తెచ్చుకున్నటువంటి నీ రౌడీ మూకలు. ఆ వేలాది మందిలో ఈ చిత్తూరు జిల్లానే కాకుండా ఇటు కడప జిల్లా, ఇటు కర్నూలు జిల్లా, ఇటు అనంతపూర్ జిల్లా నుండి కూడా గ్యాదరింగ్ చేస్తున్నావు. బంగారుపాళ్యంకి రాబోతున్నావు. దాంట్లో కనీసం ఎంచుకుంటే కూడా ఒక 50 మంది కూడా రైతులు ఉండరు. మొత్తం రౌడీ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఉంటుంది నీ వైసీపీ బ్యాచ్. ఆరికి రావటం, సీఎం సీఎం అని అరవటం, కేకలేయటం తప్పించి ఇంక చేసేది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డిని సందర్భంగా పూతలపట్టు నియోజకవర్గం ప్రజల పక్షాన్ని హెచ్చరిస్తున్నాం. నువ్వు పులివెందుల్లో చేసినటువంటి అరాచకం పూతలపట్టులో చేస్తే చెల్లదు. నీ రౌడీయిజం కట్టిపెట్టు. ఇప్పటికే నిన్ని రాష్ట్ర ప్రజలు నీ రాజకీయ జీవితాన్ని 100 అడుగులు గోతి తీసి జేసీబీ తీసి నీ వైఎస్ఆర్సీపీ పార్టీని పాతి పెట్టున్నారు. ఇంకా కూడా ఇంగితం తెచ్చుకోకుండా రైతులు పరామర్శించే పేరుతో, లేకుంటే మహిళలను పరామర్శించే పేరుతో, లేకుంటే చనిపోయిన వాళ్ళ పరామర్శించే పేరుతో రైతుల పైన దండయాత్ర చేస్తే నిన్ను రాజకీయ అధపాతాలను తొక్కివేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పట్ల రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైతు బిడ్డ నారా చంద్రబాబు నాయుడు, నువ్వు రైతు వేషధారివి, రైతు వేషంలో ఉన్నటువంటి మొసలివి నువ్వు. జగన్మోహన్ రెడ్డి విషయాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.